K T V news స్వాగతం. కడప జిల్లా దప్పలగట్టుకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు నారాయణ రెడ్డి ఆత్మహత్య చేసుకున్న సందర్భంగా ఫోన్లో మాజీ సీఎం వైఎస్ జగన్ రెడ్డి బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్ మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ఫోన్ నుండి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. నారాయణ రెడ్డి ఆత్మహత్యకు గల కారణాల్ని అడిగి తెలుసుకున్న జగన్ రెడ్డి కాజీపేట మండలం దుంపలగట్టుకు చెందిన నారాయణ రెడ్డిపై అక్రమంగా గంజాయి కేసు పెట్టి జైలుకు పంపడంతో పరువు పోయిందని ఆత్మహత్య చేసుకోవడంపై మండిపడ్డారు. అరెస్టు సమయంలో డబ్బులు ఇవ్వకపోవడంతో పోలీసులు తీవ్రంగా హింసించారని వైఎస్ జగన్ కు కుటుంబ సభ్యులు తెలిపారు. పూలు అమ్ముకొని జీవించే నారాయణ రెడ్డి మరణంతో భార్య, ఇద్దరు పిల్లల భవిష్యత్తు అంధకారంగా మారిందని వైసీపీ నేతలు మాజీ సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అధైర్యపడవద్దని కుటుంబ సభ్యుల్ని ఓదార్చిన వైఎస్ జగన్ రెడ్డి వారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. నారాయణ రెడ్డి ఆత్మహత్యకు కారణమైన వారిపై చర్యలు తీసుకునేంత వరకు పార్టీ అండగా ఉంటుందని స్పష్టం చేశారు వైఎస్ జగన్ రెడ్డి.
చంపేశారు, నా భర్తని హింసించి చంపేశారు. నా పిల్లలు నేను అనాథలేనన్నా.
ధైర్యంగా ఉండాలి తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి.
ఎంత సార్ నన్ను నేను బతకలేను, ఎట్టు బతకాల? నా పిల్లలు నా భర్త ఆదరణ ఉండేది సార్. నాకు ఏం బతకాలన్నా నేను
చేద్దాం ఉన్నా, అందరం ఉండాలి అమ్మ, అందరం ఉండాలి తల్లి, అందరూ తోడున్నాం.
ఏం చేస్తావు, నువ్వే చేయాలన్నా. లాస్ట్కి ఏం చేయలేని పరిస్థితి. నేను మందే తాగాలని డిసైడ్ అయినా, నాకు ఏం చేయలేనన్నా. ఇదే
చేద్దాం తల్లి,
నువ్వే కాపాడాలన్నా నన్ను, మీ శరీరాన్ని కొని కాపాడాలన్నా.
అందరం ఉండాలి, అందరం ఉండాలి,
ఇదం రెడ్డమైన సాయంత్రం.
అందరం ఉన్నాము. జరిగిందంటే కూడా బాగున్నా.
అన్న
అదే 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 ఇంకా నన్ను రఘురామణ దాని అంతా చెప్పినాడు ఇంత ముందే, అంటే ముందే మాట్లాడినాను.
రఘురాముడే నిన్న బాగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు. మన వాళ్ళు అందరూ వచ్చినారు. రవీంద్రనాథ్ రెడ్డి వచ్చినాడు, మన డిప్యూటీ చైర్మన్ డిప్యూటీ సీఎం వచ్చినాడు, ఎక్స్ సురేష్ బాబు వచ్చినారు, అందరూ వచ్చినారన్నా. ఈ కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు. వేధించి వేధించి కొడితే వాడు తట్టుకోలేక మానసికంగా హింసి హింసించినారు.
అదే ఏంటి అసలు?
దాంతో చనిపోయినాడు.
అదే అదే అది కూడా వింటున్నా, రఘురామ చెప్తాను.
కరెంటు పట్టుకొని కరెంటు పట్టుకొని చనిపోయినాడు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్లకు ఇబ్బందికరమైన పరిస్థితి. అతను ఉంటేనే బతక బతికే పరిస్థితి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్న. మీరే
ఉండాలి, అందరూ సపోర్ట్ చేద్దాం. నేను నేను అవినాష్ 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 వస్తే అవినాష్ వస్తాడు, నేను అవినాష్ చెప్తాను వచ్చి, అవినాష్ దగ్గర నుండి వచ్చి సాయం చేసి కూడా పోతాడు. తను రఘురామరెడ్డి ఇద్దరు కలిసి సాయం కూడా చేస్తారు, ఇద్దరు సాయం చేస్తారు.
రఘురాముడే ఉన్నాడు. రఘురాముడే కూడా చాలా వెరీ వెరీ యాక్టివ్ పార్ట్ తీసుకున్నాడు నిన్న.
నేను కూడా నేను కూడా నా ప్రోగ్రామ్ కాడ నెక్స్ట్ జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా ఇంటికాడికి ఇంటికాడ ఇంటికాడికి వచ్చేట్టుగా పెడతాను నా ప్రోగ్రామ్.
తప్పకుండా రండి అన్న. సరే సరే అన్న. ఇదన్న వాళ్ళ తమ్ము వాళ్ళ తమ్ముడు మాట్లాడతాడు, ఒక్క నిమిషం.
అన్నా జగన్ సురేంద్రారెడ్డి అన్న.
ఏం పేరు తమ్ముడు పేరు?
హలో
సురేంద్ర ఇప్పుడే చెప్పినాడు సురేంద్ర అంతా.
అన్నా, ఏమంటే అదే మనం వైసీపీ అనే దు- దురుద్దేశంతో ఒక- ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా కట్- యాక్షన్ తొమ్మిది మంది మీద పెట్టి మళ్ళీ జ- పంపించిన తర్వాత ఈయన సపరేట్ గా వైసీపీ కార్యకర్త కదా, ఆ ఉద్దే పక్క పిలిచి కొట్టారు సార్ దారుణంగా.
సురేంద్ర ఇప్పుడు ఇప్పుడే చెప్పినాడు. ఆ, అన్యాయ అన్యాయంగా అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి
ఇల్లు రోడ్డు మీద ఆ, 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 యాక్చువల్గా పిలిపించి నువ్వు నువ్వు డబ్- డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ప్రెషర్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన వైసీపీ అనే ముద్ర ఉంది కదా, ఆ ముద్ర ఆ, తప్పు మనం చేసుకున్న ఆ, నేరంలాగా భావించి దారుణంగా సార్. ఇప్పుడు రోడ్డు ఎందుకంటే నేను చిన్నప్పుడు ఆరు నెలల పిల్లప్పుడు మా అక్క సంవత్సరం అన్నప్పుడు మా నాన్న చిన్న గుండె పొడిచి చనిపోయాడు సార్. మా తాత వాళ్ళంతా సాకారు. సో ఏదన్నా పార్టీ తరపు నుంచి పిల్లలకు ఆర్థికంగా మీరు ఎందుకంటే తోబుట్టు మీ తోబుట్టు అనుకోండి సార్, ఆర్థికంగా ఖచ్చితంగా మాకు సాయం చేయాలి సార్.
చేద్దాం నేను చెప్తాను.
ఆ? ఆ,
అవినాష్ అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి రఘురామరెడ్డి అవినాష్ అన్న అవినాష్ ఇద్దరు వచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు.
ఆ. ఇంకోటి మన నిన్న కూడా నిన్న కూడా.
అదే అయినా వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాం మేము. వచ్చేసి కూర్చొని చేసి చేసేద్దాం. కూర్చొని చేసేద్దాం. కడపకు వచ్చిన ఇంటికాడికి వచ్చిన చేసిపోతాం. చేద్దాం. అదే అదే తప్పకుండా తప్పకుండా చేద్దాం. ఓకే ఓకే సరే.